నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే ప్రతిష్టాత్మకంగా ఆల్ ముత్లా నగరం, ఆల్ ముత్లా సిటీని అయితే నిర్మిస్తూ ఉంది. ఇప్పటికే అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది అక్కడ మనం చూసుకుంటే ఇళ్లల్లో కూడా కువైటీ పౌరులు చేరడం జరిగింది. కానీ ఆ యొక్క కొత్త నగరం ఏదైతే ఉందో అది ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటికీ ఎంతో మంది ప్రవాసులు అయితే చనిపోవడం జరిగింది. భవన నిర్మాణ రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో అక్కడ పని చేస్తూ ఉన్నప్పుడు, భవనం మీద పని చేస్తూ ఉన్నప్పుడు పైనుంచి కింద పడి చాలా మంది అయితే చనిపోవడం జరిగింది. ఈజిప్ట్ కార్మికులు కానీ, భారతీయులు కానీ, బంగ్లాదేశీయులు కానీ, వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులైతే ఆల్ ముత్లా నగరం అయితే బలికుంటూ ఉంది. తాజాగా మనం చూసుకుంటే యాభై ఏళ్ల అరబ్ ప్రవాసుడు ఆల్ ముత్లా ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న ఒక భవనం పైనుంచి కింద పడిపోవడంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడని చెప్పేసి సమాచారం అందుకున్న క్రిమినల్ ఎవిడెన్స్ జనరల్ డిపార్ట్మెంట్ విభాగం సంఘటనా స్థలానికి చేరుకుంది. తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని వెంటనే మేము ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి, అలాగే ఆపరేషన్ రూమ్కు మనం చూసుకుంటే మృతుడి యొక్క సహోద్యోగులు ఎవరైతే ఉన్నారో ఒకరు సమాచారం అందించారని చెప్పేసి వెంటనే పెట్రోలింగ్ పోలీసులు మరియు అంబులెన్స్ సంఘటనా స్థలానికి వెళ్లారు. ఆ తర్వాత వైద్య సిబ్బంది పరిశీలించి ఆ యొక్క ప్రవాస కార్మికుడు మరణించాడని చెప్పేసి పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే మరొక సంఘటనలో మనం చూసుకుంటే ఒక అరబ్ ప్రవాసుడు పలు గాయాలతో ఆల్ జహ్రా ఆసుపత్రికి తరలించాడని చెప్పేసి ప్రస్తుతం అతను ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అతని యొక్క పరిస్థితి విషమంగా ఉంది. మరొక కార్మికుడు కూడా మనం చూసుకుంటే తీవ్ర గాయాలయ్యాయి అన్నమాట. అతడికి ఏమీ కాకూడదు, క్షేమంగా తిరిగి రావాలని చెప్పి మనం అందరం కోరుకుందాము. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు, బేల్దారి పనులు చేస్తూ ఉన్న మన భారతీయుల కార్మికులు కానీ ఇతర కార్మికులు ఎవరైతే ఉన్నారో పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. మీరు వసారాల పైన పనిచేస్తూ ఉంటారో, కొయ్యల మీద పనిచేస్తూ ఉంటారో, అటువంటప్పుడు ఏ ఒక్క చిన్న పొరపాటు చేసినా కానీ పైనుంచి కింద పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని నమ్ముకొని మీ యొక్క కుటుంబం మీ రాక కోసం ఇండియాలో ఎదురు చూస్తూ ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే చనిపోయిన ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు వివరాలు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.